ఈరోజు తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ దుష్టపాలన తారాస్థాయికి చేరింది. ఒకవైపు ఒక సంవత్సరం క్రితం ఎలక్షన్లలో మరి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి, ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి, మల్లికార్జున ఖర్గేను, సిద్ధరామయ్యను తీసుకొచ్చి మరి ఇంద్రవెల్లి సాక్షిగా గిరిజనులను మోసం చేసి, చేవెళ్ళ సాక్షిగా దళితులను మోసం చేసి, కామారెడ్డి సాక్షిగా మరి బీసీలను మోసం చేసి, అదేవిధంగా తుక్కుగూడ సాక్షిగా మైనారిటీలను మోసం చేసి, అలా కాంగ్రెస్ పార్టీ వరంగల్ సాక్షిగా రైతులను మోసం చేసి, మరి అశోక్ నగర్ సాక్షిగా విద్యార్థి నిరుద్యోగులను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ సిగ్గు లేకుండా మరి ఈరోజు మళ్ళీ తెలంగాణ ప్రజలను గ్రామ సభల పేరుతో మోసం చేసే ఒక ప్రహసనానికి తెరదీసింది. ఇవాళ తెలంగాణలో గ్రామ సభలు ఎందుకు జరుపుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఇలా ఈ పింఛన్లు అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, గృహలక్ష్మి పథకం అయితేనేమి, లేకపోతే మరి ఆ రైతు కూలీలకు ఆత్మీయ భరోసా అయితేనేమి, ఇంకా రకరకాల పథకాలకు సంబంధించి ఏవైతే గ్రామ సభలు పెడుతున్నారో ఈ గ్రామ సభలు కేవలం ఒక డ్రామాగా మారిపోయినాయి. ఇది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. రెండు ఉదాహరణలు ఇస్తున్నాను. మొట్టమొదట అలంపూరులో చిత్తు చిత్తుగా ఓడిపోయిన కాంగ్రెస్ నాయకుడు, మాజీ శాసనసభ్యులు ఎస్ఏ సంపత్ కుమార్, ఆయన ఓపెన్గా ప్రజల ముందర, మీడియా ముందర ఆయన తెలంగాణ ప్రజలకు ఏమిస్తున్నాడు? ఆయన ఏఐసిసిలో మరి సెక్రటరీ పోస్టులు ఉన్నాడంట. ఏఐసిసి సెక్రటరీ పోస్టులో ఉండే వ్యక్తి, బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన వ్యక్తి, ఏ పథకమైనా కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పి సంపత్ కుమార్ అంటా ఉన్నాడు. అసలు ఆయన ఏ హోదాలు అంటున్నాడు? ఏం పోస్ట్ ఉన్నది ఆయనకు? అది అధికారులకు ఆయన మరి ఆదేశాలు ఇస్తూ ఉన్నాడు. ఇక నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి, ఆయన కూడా చాలా ఓపెన్గా నిస్సిగ్గుగా కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే, కాంగ్రెస్ కార్యకర్తలకే ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులుగా ప్రకటించండి అని నేను ఆ అధికారులకు ఆదేశాలు ఇచ్చినాను కూడా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి చెప్తున్నాడు. చాలా చోట్ల కూడా కాంగ్రెస్ నాయకులు అర్హత లేకపోయినప్పటికీ కూడా గ్రామ సభల్లో వేదికల మీద కూర్చొని అధికారుల నిర్ణయాలను ప్రభావితం చేస్తున్నారు. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం. నేను అధికారులందరినీ కూడా హెచ్చరిస్తున్నాను, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.
ప్రతి దానికి కూడా రికార్డు ఉంటుంది. మీరు అర్హులందరికీ ఇస్తామని ఆ రోజు చెప్పింది. ఇవాళ అందరి దగ్గర నుంచి ప్రజాపాలన పేరుతోని డిసెంబరు జనవరిలో మీరు ప్రజాపాలన పేరుతోని అన్నీ కూడా తీసుకున్నారు, అప్లికేషన్ సర్వేలు చేసింది. దాని తర్వాత మొన్న తెలంగాణ జనాభా గణన అని చెప్పేసి ఒక 3 నెలల క్రితం మళ్ళీ మీరు జనగణన చేసిండ్రు, 2 నెలల క్రితం. దాంట్లో కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇదే అధికారులు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు వీళ్ళందరూ మళ్ళీ వేదికల మీదకి వచ్చి ఇప్పుడు కూడా మేము అర్హులైన వాళ్ళని సెలెక్ట్ చేయడం కోసం మరి అప్లికేషన్లు తీసుకుంటాం అంటున్నారు. ఎన్నిసార్లు తీసుకుంటారు అప్లికేషన్లు? అదేవిధంగా ఏమాత్రం కొలబద్దలు లేకుండా, ఏమాత్రం పారదర్శకత లేకుండా హైదరాబాద్ ఆఫీస్ నుంచి ఎవరెవరైతే కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకే అర్హులుగా ప్రకటించే ఇది తెలంగాణలో నడుస్తూ ఉన్నది. ఇది రాజ్యాంగ వ్యతిరేకం, ఇది నేరం. This is absolutely a cognizable offence. దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి అన్ని మార్గాలు మా గౌరవ కేటీఆర్ గారి నాయకత్వంలో వెతుకుతాం. దీన్ని మళ్ళీ మళ్ళీ ఓపెన్గా చెప్తా ఉన్నాం. ఎక్కడ కూడా నిధులు రావడం లేదు. ఒకవైపు ప్రజలు మోసం చేస్తున్నారు. బాగా పని చేద్దాం అనుకున్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక్క ఫండ్ కూడా లేదు ఇప్పటి వరకు కూడా. గ్రామ సర్పంచులు ఎవరైతే పదవి నుంచి దిగిపోయినారో ఒక్క సంవత్సరం నుంచి వాళ్ళకి ఎలక్షన్లు లేవు. గత ప్రభుత్వంలో చేసిన బిల్స్ ఇప్పటి వరకు కూడా ఎవరికి రాలేదు. మున్సిపల్ కార్పొరేషన్లకు పట్టణ ప్రగతి పేరు మీద కేసీఆర్ గారి ప్రభుత్వంలో విపరీతంగా డబ్బులు వచ్చినాయి. పల్లె ప్రగతి పేరు మీద అదే ప్రభుత్వంలో మరి గ్రామాలకు నిధులు వచ్చినాయి. ఇవాళ ఇప్పటి వరకు గ్రామాలకు చిల్లి గవ్వ కూడా రాలేదు, పట్టణాలకు కూడా చిల్లి గవ్వ రాలేదు. ఎక్కడ చూసినా దుర్గంధం, నిండిపోయిన నాలాలు, పేరుకుపోయిన చెత్త కుప్పలు. మరి ఎక్కడున్నది ఈ ప్రభుత్వమే? చెత్త ప్రభుత్వం. ముఖ్యమంత్రి ఏమో ప్రజలందరూ ఇంత గోసపడుతుంటే ముఖ్యమంత్రి ఏమో సింగపూర్లో, స్విట్జర్లాండ్లో షికార్లు కొడతా ఉన్నాడు. హైదరాబాద్ నుంచి కరీంనగర్కు 2 గంటలల్లా ఒక వెహికల్ మీద పోవచ్చు. కానీ అలా మంత్రులు, కాంగ్రెస్ పార్టీలో ఉండే మంత్రులు ఆ 2 గంటల రోడ్డు ప్రయాణం కాదని 5 నుంచి 10 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు పెట్టుకొని హెలికాప్టర్ను తీసుకొని కరీంనగర్కు పోతున్నారు. హైదరాబాద్ నుంచి గంటలో నల్గొండకు పోతారు, నల్గొండకు కూడా హెలికాప్టర్లో పోతూ ఉన్నారు. అంటే వీళ్ళు హెలికాప్టర్లో తిరగడానికే పనికొస్తున్నారు. ఎక్కడ కూడా ప్రజల సమస్యల మీద ఎవ్వరు కూడా స్పందిస్తలేరు. ఒక్క మంత్రి కూడా, సొంత రెవెన్యూ మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో ఇప్పుడు పోతే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టేటట్టున్నారు ప్రజలు. ఎక్కడ చూడు గ్రామ సభలు జరగడం లేదు.
సో ఇలాంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నది. ఒకవైపు కాంగ్రెస్ వాళ్ళేమో ఎక్కడ రూల్స్లో లేకపోయినా కూడా మా పార్టీ కార్యకర్తలకి వాళ్ళు అంటున్నారు. అంటే ఇది రాజరిక పాలన, లేకపోతే ఫ్యాసిస్టు పాలన, లేకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన పాలన. ఇలా రైతులకు రైతు రుణమాఫీ జరగలేదు సరిగ్గా, రైతు భరోసా ఇంతవరకు రాలేదు. మరి ఈ సమస్యల మీద రైతులకు రావాల్సిన మద్దతు ధర రాలేదు. మరి ఈ సమస్యల మీద పోరాటం చేస్తున్న BRS పార్టీకి ఎక్కడ సభలు పెట్టుకుంటామన్నా కూడా మరి పర్మిషన్ ఇస్తలేరు. నల్గొండలో సభ పెట్టుకుంటామంటే మన పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు. అంతకుముందు గిరిజనులకు లగచర్లలో వాళ్ళకి అన్యాయం చేసిండ్రంటే మహబూబాబాద్లో సభ పెట్టుకుంటుంటే దానికి అడ్డం చేసిండ్రు. హైకోర్టుకు పోయి పర్మిషన్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి. పోలీస్ స్టేషన్లలో ఈ కాంగ్రెస్ నాయకులు చేస్తున్న దౌర్జన్యాలకు వ్యతిరేకంగా కంప్లైంట్స్ ఇస్తే ఇంతవరకు ఒక్క కంప్లైంట్ మీద కూడా కేసు రిజిస్టర్ కాలే. అదే కాంగ్రెస్ వాళ్ళు అక్రమ కంప్లైంట్లన్నీ కూడా BRS నాయకుల మీద ఇస్తే 2 నిమిషాలు ఆగ మేఘాల మీద ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడి రాజ్యం? ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి ధర్మం? ఇలా కేటీఆర్ గారు రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టాలని చెప్పేసి మొబిలిటీ వ్యాలీ అని చెప్పేసి ఎలక్ట్రిక్ వాహనాల కోసం 45 కోట్ల పెట్టుబడి పెడితే దాన్ని కరప్షన్ కేసు అని అంటున్నారు. నిజంగా కరప్షన్ చేసింది ఎవరు? బ్యాగులో 50 లక్షల రూపాయలతో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డది ఎవరు? ఏసీబీకి రేవంత్ రెడ్డి. ఈడీ కేసు ఎవరి మీద నడుస్తున్నది? రేవంత్ రెడ్డి మీద నడుస్తున్నది. జైలుకు పోయించింది ఎవరు? రేవంత్ రెడ్డి. ఇలా ఛార్జ్షీట్ వేయాల్సింది రేవంత్ రెడ్డి మీద. రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. ఏ మాత్రం కరప్షన్ లేకుండా, ఒక్క పైసా కూడా తీసుకోకుండా, నిష్పక్షపాతంగా పారదర్శకంగా తెలంగాణ కోసం 55 కోట్ల పెట్టుబడి పెడితే దాన్ని కరప్షన్ అంటున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా హరీష్ రావు గారి మీద కూడా అదే అక్రమంగా ఫేక్ కంప్లైంట్స్ ఇచ్చేసి వాళ్ళను కూడా మరి ఇబ్బంది పెట్టాలని ఈ ప్రభుత్వం చూస్తూ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆటలు సాగనివ్వం. ఇలా మీరు గ్రామాల్లో ప్రజలందరూ ఉరికించి ఉరికించి తంతరని మీరు ఇలా గ్రామాలకు రావడం బంద్ చేసిండ్రు. హెలికాప్టర్లు తిరుగుతున్నారు మంత్రులందరూ. ముఖ్యమంత్రి ఏమో బయట షికారులు చేస్తూ ఉన్నారు. అధికారులు తాము ఆడింది ఆట పాడింది పాటగా నడుస్తూ ఉన్నది. అధికారులది ఇష్టారాజ్యం నడుస్తూ ఉన్నది. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మరి ప్రవర్తిస్తున్నారు అధికారులు. ఇవన్నీ ఏ కలెక్టరేట్లో కూడా ధరణిలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు కలెక్టర్లు పరిష్కరించే పరిస్థితి లేదు. పెండెన్సీ క్లియర్ చేసే పరిస్థితి లేదు. రైతులు చకోర పక్షుల్లాగా అందరి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇవన్నీ చేస్తుంటే సందట్లో సడేమియాలాగా ఒకవైపు మేఘా కృష్ణారెడ్డి, ఇంకోవైపు అరవిందో వాళ్ళు, ఇంకోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ కూడా భూములకు భూములు, ప్రభుత్వ భూములను కబ్జాలు చేసి ధరణిలో లొసుగులను తీసుకొని ప్రభుత్వ భూములను కబ్జాలు చేసి మరి రియాలిటీ సంస్థలకు అమ్ముతా ఉన్నారు. ఇది.